నమస్తే, welcome to TV999 news. BRS party రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ IT మంత్రి కేటీఆర్ జన్మదినాన్ని పురస్కరించుకుని ఉద్యమ నాయకులు భద్రాద్రి జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ దిండిగల రాజేందర్ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ శ్రేణులతో కలిసి బుధవారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇల్లందు నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే బానోత్ హరిప్రియ నాయక్ హాజరయ్యారు. ఈ మేరకు ఇల్లందు పట్టణంలోని ఐతా ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాన్ని హరిప్రియ నాయక్, దిండిగల రాజేందర్లు ప్రారంభించగా దాదాపు 200 మంది వరకు బీఆర్ఎస్ కార్యకర్తలు, నాయకులు, పార్టీ అభిమానులు స్వచ్ఛందంగా పాల్గొని రక్తదానం చేశారు. అనంతరం కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పాలు, పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే హరిప్రియ నాయక్, దిండిగల రాజేందర్లు మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కు ముందుగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నామని, ఆయనకు భగవంతుడు ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలను ప్రసాదించాలని కోరారు. IT మంత్రిగా దేశంలోనే ఉత్తమ ప్రతిభ కనపరిచి తెలంగాణ రాష్ట్రాన్ని అగ్రగామిగా నిలిపారని, రానున్న కాలంలో మళ్లీ బీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడటం ఖాయమని వారు ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు సిలివేరు సత్యనారాయణ, లక్కినేని సురేందర్, టీబీజీకేఎస్ ఇల్లందు ఏరియా ఉపాధ్యక్షులు జాఫర్ హుసేన్, జేకే శ్రీను, గిన్నారపు రాజేష్, శీలం రమేష్, పోషమ్మ వెంకటేశ్వర్లు, యలమద్ది రవి, నెమలి నిఖిల్, వంగా సునీల్, శివ, అబ్దుల్ నబీ, మహిళా నాయకురాళ్లు నెమలి ధనలక్ష్మి, కటకం పద్మావతి, రేణుక, చంద్రావతి, కటకం పద్మ, తారా సామలు, మాధవి, తోట లలిత, శారద, ఇల్లందు, టేకులపల్లి కమిటీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జై తెలంగాణ. Long live, long live, long live, long live. जन्मदिन का सालगिरह, जन्मदिन का सालगिरह। జై తెలంగాణ. కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం. జై Telangana. Long live, long live. KTR నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. వాళ్ళు ఇంకా వాళ్ళు.
గౌరవనీయులు కేటీఆర్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఇల్లెందు పట్టణంలో రక్తదాన శిబిరము, అలాగే హాస్పిటల్లో పండ్ల పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇందులో బీఆర్ఎస్ పార్టీ శ్రేణులందరూ పాల్పంచుకోవడం జరిగింది. పెద్దలు దిండిగల రాజేందర్ గారు, అలాగే స్థానిక కౌన్సిలర్లు అందరూ కూడా పాల్పంచుకోవడం జరిగింది. మనం చూస్తూ ఉన్నాము, ఇప్పుడు నిలబడ్డటువంటి ఈ హాస్పిటల్కి ఆనాడు ఉన్నటువంటి తొలి ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు 37.5 కోట్ల రూపాయలతో 100 పడకల హాస్పిటల్ని జీవో కూడా జారీ చేయడం జరిగింది. గతంలో ఈ హాస్పిటల్ మరి ఇక్కడ సిజేరియన్స్ అవి అవడం కోసము పాత హాస్పిటల్ని రెనోవేషన్ చేసి మరి ఇక్కడ పేషెంట్లకు అందుబాటులో వచ్చే విధంగా ఎంతో కృషి చేయడం జరిగింది. నేను ఒకటే కోరుతా ఉన్నాను, మరి ఏదైతే మరి ఆనాడు కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, హరీష్ రావు గారు ఇక్కడ ఇల్లెందు పట్టణ ప్రాంత ప్రజలకే కాకుండా చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలన్నిటికీ కూడా దాదాపు 50 కిలోమీటర్ల రేడియస్లో ఉన్నటువంటి ఈ హాస్పిటల్ ఒక్కసారిగా డిస్టిక్ హెడ్ క్వార్టర్లో కూడా లేనంతగా 800-900 ఓపీ ఇక్కడ పెరగడం జరిగింది. నేను ఒకటే కోరుతా ఉన్నాను, ఏదైతే 37.5 కోట్ల రూపాయలు శాంక్షన్ చేశారో అది ఇమ్మీడియట్గా ఈ హాస్పిటల్కి మరి ఇచ్చి దాన్ని కొనసాగించవలసిందిగా కోరుతా ఉన్నాను. అలాగే మరి తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత రాష్ట్రాన్ని IT సెక్టార్లోను అన్నింటా ముందుంచడానికి ఆనాడు కేటీఆర్ గారు ఎంతో కృషి చేశారు. మనం కూడా చూస్తూ ఉన్నాం, తెలంగాణ నినాదం అనేది లేకపోతే తెలంగాణ రాష్ట్రానికి ఎంత అన్యాయం జరుగుతుందో మొన్న కేంద్ర బడ్జెట్లో కూడా మనం చూసాం. కాబట్టి మరి తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా నేను అర్థమవుతుందని అనుకుంటున్నాను. తెలంగాణ రాష్ట్రానికి తెలంగాణ నినాదము కేసీఆర్ గారే శ్రీరామ రక్ష. మనం ముందుకు వెళ్ళాలన్నా, అభివృద్ధిలో ముందుకు సాగాలన్నా మరలా ఖచ్చితంగా మాకందరికీ నమ్మకం ఉంది, త్వరలోనే కేసీఆర్ గారు వస్తారు, ఖచ్చితంగా మళ్ళీ ఈ రాష్ట్రం ముందంజలో ఉంటుంది. మరి ఇల్లెందు నియోజకవర్గం తరఫున మా రాష్ట్ర మాజీ మంత్రివర్యులు, ఆనాడు ఐటీని నిలబెట్టినటువంటి వ్యక్తి మన కేటీఆర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. వారెప్పుడు భగవంతుని ఆశీర్వాదాలతోటి నిండు నూరేళ్లు సుఖ శాంతి సంతోషాలతో ఉండాలనేసి మనస్ఫూర్తిగా మేమందరం కోరుకుంటాం.
ఈరోజు ఇల్లెందు పట్టణంలో బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్, యువ నాయకుడు, మాజీ మంత్రివర్యులు శ్రీ కేటీఆర్ గారి బర్త్డే సందర్భంగా పెద్ద ఎత్తున ఈరోజు రక్తదాన శిబిరం, అదేవిధంగా ఈ కేక్ కటింగ్ కార్యక్రమం, దాంతోపాటు ప్రభుత్వ ఆసుపత్రిలో దాదాపు 100 మంది ఇన్పేషెంట్స్గా ఉన్నారు. 40 బెడెడ్స్ హాస్పిటల్ అయినా కూడా ఈరోజు జ్వర ప్రభావంతో దాదాపు 100 మంది గవర్నమెంట్ హాస్పిటల్లో జ్వర పీడితులు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఈరోజు పాలు, పండ్లు, అదేవిధంగా బ్రెడ్ ఇచ్చే కార్యక్రమం మేము చేపడుతున్నాం. కేటీఆర్ గారు 100 సంవత్సరాలు నిండుగా నూరేళ్లు సుఖశాంతులతోటి వర్ధిల్లాలని చెప్పి మేము మా ఆకాంక్ష. మా ఆకాంక్ష మేరకే ఈరోజు ఇల్లెందు పట్టణంలో హరిప్రియ గారి నాయకత్వంలో మేము అందరం కూడా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి భారస పార్టీ శ్రేణులకు, అదేవిధంగా ప్రజాప్రతినిధులకు, బ్లడ్ ఇచ్చినటువంటి యువకులకు అందరికీ కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. భవిష్యత్తులో కేటీఆర్ గారిని, అదేవిధంగా కేసీఆర్ గారిని మళ్ళా అధికారంలోకి తీసుకొచ్చేంత వరకు కూడా మా ప్రయత్నం విరమింపమని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మరోసారి కేటీఆర్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం బర్త్డే సందర్భంగా.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇల్లెందు పట్టణంలో పెద్దలు గౌరవనీయులు దిండిగల రాజేందర్ గారు, కౌన్సిలర్లు, పార్టీ నాయకులు అందరి సమక్షంలో మరి కేటీఆర్ గారి పుట్టినరోజు సందర్భంగా రక్తదాన శిబిరము, అలాగే మరి గవర్నమెంట్ హాస్పిటల్లో పండ్ల పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మనం చూస్తా ఉన్నాము, తెలంగాణ రాష్ట్రం ఉన్నప్పుడు కేటీఆర్ గారు, అలాగే కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, కేటీఆర్ గారు మంత్రిగా ఉన్నప్పుడు ఒక్కసారి మన మున్సిపాలిటీలు కానివ్వండి, అలాగే మన పల్లెలు ఏ విధంగా ఉన్నాయో ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు. తెలంగాణ నినాదమే తెలంగాణ రాష్ట్రానికి శ్రీరామ రక్ష. మళ్ళీ కేసీఆర్ గారు రావడమే మన తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి శ్రీరామ రక్ష. మరొకసారి మరి ఇంత పెద్ద ఎత్తున ఈ రక్తదానం ఇచ్చినటువంటి ప్రతి ఒక్క యువకులకు, అలాగే మరి ఈ కేటీఆర్ గారి పుట్టినరోజు సందర్భంగా పాల్పంచుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కేటీఆర్ గారు ఎప్పటికీ మరి సుఖ సంతోషాలతోటి ఆ భగవంతుని ఆశీర్వాదాలతోటి నిండు నూరేళ్ళు ఉండాలి అనేసి మేమందరం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మరొకసారి వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.